అడుగుతుంటే సిగ్గు అనిపించడం లేదా అని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. నిన్న కాక మొన్న వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 16,000 మందికి నిరుద్యోగులకు ముఖ్యంగా టీచర్ పోస్టులను అనౌన్స్ చేసినాడు, నోటిఫికేషన్ కూడా ఇచ్చినాడు. మీరు సిగ్గుపడాలి ఈ విషయంలో. ఇది చాలా బాధాకరమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా బక్క జడ్సన్ ఇవాళ ఆమరణ నిరాహార చేస్తా ఉన్నాడు. ఏదో మాట వరుసకి ఏదో ఒక పూటకు చేసినటువంటి ఉద్యమం కాదు, ఆయన ఆమరణ నిరాహార చేస్తా ఉన్నాడు. ఫిజికల్ గా కూడా చాలా యాక్సిడెంట్ అయి కాళ్ళు దెబ్బతిన్నటువంటి వ్యక్తి ఇవాళ ఒక దళితుడు. ఇవాళ ప్రజల కోసం, నిరుద్యోగుల కోసం ఆయన చేస్తున్నటువంటి కృషిని ఇవాళ నేను అభినందిస్తా ఉన్నా. ఇవాళ ఆమరణ నిరాహార దీక్ష చేయటం అంటే మాటలు కాదు. ఆయనకి ఏదన్నా జరిగితే కూడా దానికి పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా. ఈ రాష్ట్రం మరి బగ్గు మరి మండేటువంటి పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. దీన్ని గమనించవలసిన అవసరం ఉంది. ఎందుకు ఒక కమిటీ వేయటం లేదు? మీరు ఒక కమిటీ వేసి అసలు వాళ్ళ బాధలేంది, ఉన్న పరిస్థితులు ఏంది గమనించవలసిన అవసరం లేదా? ఇవాళ 4 డిమాండ్స్ ఉన్నాయి. ఆ 4 డిమాండ్లో మరి పరిష్కరించాలి కానీ ఏవి కావు. దీంట్లో ఏ ఒక్కటి కూడా కానీ డిమాండ్ ఏం లేదు. నార్మల్గా మీరు మార్చుకుంటే, డేట్ మార్చుకుంటే అయిపోయేటువంటి పరిస్థితి తప్ప మరొకటి లేదు. కాబట్టి ఇవాళ గురుకుల డౌన్ మెరిట్ లిస్ట్ అంటే కింది నుంచి పైనుంచి చేయాల్సిన బదులు కింది నుంచి మరి సెలెక్షన్ చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదనేటువంటిది ఒక అభిప్రాయం. అదేవిధంగా డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని చెప్తున్నారు. ఏంటి ఓ 10 రోజులు వాయిదా వేస్తే వచ్చే నష్టమేముంది విద్యార్థుల కోసం?
20,000 పోస్టులు ఇస్తామన్నారు మేనిఫెస్టోలో.
అమ్మా
20,000 పోస్టులు ఇస్తా అన్నారు, 11,000 ఇచ్చారు.
మేనిఫెస్టో 20,000 ఉద్యోగాలు ఇస్తామని ఎన్ని ఇచ్చారు?
11,000.
11,000 అనౌన్స్ చేసినారు. ఇది డిఎస్సి. ఇది చాలా 20,000 పోస్టులు ఇవ్వకపోతే అసలు ఉపాధ్యాయులే లేకపోతే పిల్లలకు చదువు ఎట్లా వస్తుంది? సిగ్గుపడాల్సిన విషయం ఇది. ఫస్ట్ ఉపాధ్యాయులు ఉండాలా వద్దా? ప్రతి స్కూల్లో లేరు. 20,000 మంది అవసరం ఉంది, నువ్వు 11,000 మంది అంటే ఆ స్కూళ్ళల్లో చదవక్కర్లేదా? పిల్లలు చదువుకునేది గవర్నమెంట్ స్కూల్లో చదువుకునేది ఎవరు? పేద పిల్లలు. మరి ఆ పేద పిల్లలకు ఆ విద్య అక్కర్లేదని సందర్భంగా రేవంత్ రెడ్డి పదవిని కాపాడుకోవడానికి ఎమ్మెల్యేలందరినీ కూడా రెచ్చగొట్టి డబ్బులు ఇచ్చి రకరకాలు కావాలని మోసం చేసి నీ పార్టీలో చేర్చుకుంటున్నావు. నీ పార్టీ యొక్క నీ సీటును పదిలం చేసుకోవడానికి చేస్తున్నటువంటి ఆ కృషి మరి విద్యార్థుల కోసం కానీ నిరుద్యోగుల కోసం కానీ నువ్వేం చేయటం లేదనేది ఈ సందర్భంగా మరి కనబడతా ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ముఖ్యంగా నీ సీట్ యాడికి పోదు, నీకు 5 ఏళ్ల కోసం ఇచ్చారు. నువ్వు మంచిగా ఉంటే 5 ఏళ్ళు ఉంటుంది, నువ్వు మంచిగా లేకపోతే దీపావళి వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మొన్న పార్లమెంట్ ఎన్నికలు నీ రంగు ఏంది, నీ రూపు ఏంది, నీ మనసు ఏంది అర్థమైపోయింది. నువ్వు ఒక ఫ్యూడల్వి, నువ్వు పెత్తందారుల కోసమే రాజ్యాన్ని నడుపుతున్నావు తప్ప పేదోళ్ళ కోసం కాదు. ఏ ఒక్కటి కూడా ఇప్పటిదాకా నువ్వు అమలు చేయలేదు.
ఇవాళ రైతు బంధు 15,000 ఇస్తాను, ఇచ్చినవా నేను అడుగుతున్నా. ఎందుకు ఇవ్వటం లేదని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. దళిత బంధు ఇస్తాను, గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చారు, నేను 12 లక్షలు ఇస్తాను, ఇచ్చినవా నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, ముఖ్యంగా 2,500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాను, ఇచ్చావా అని నేను అడుగుతా ఉన్నా. పెన్షన్స్, వృద్ధులకు ఇచ్చే పెన్షన్స్ కూడా 4,000 ఇస్తాను, ఆ 2,000 దిక్కులేదు ఇప్పటిదాకా. అసలు ఏది నువ్వు చెప్పంది ఏంది? ఇది గమనించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కరెంటు పోతా ఉన్నది. ఈ కరెంటు పోవడం అనేది గతంలో లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది, కరెంటు ఎందుకు పోతుందని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి నీ ఫెయిల్యూర్, చేతగానితనం వల్ల ఇది ఒక ఈ సమస్యలన్నీ వస్తున్నాయి అనేటువంటిది కూడా గమనించుకోవాలి. నువ్వు అడ్మినిస్ట్రేటర్ కాదు, నువ్వు ఒక పైరవికారి ఉంటివి, ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసినోడుగా ఉంటివి, అంతే తప్ప కాంగ్రెస్ పార్టీలో ఏ రకంగా ఉండదగిన వ్యక్తివి కాదు. అయినా దురదృష్టం, ప్రజల దురదృష్టం, నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ముఖ్యమంత్రి అయినాక సరి చేసుకోవచ్చు కదా, నలుగురు పెద్ద మనుషులను పెట్టుకొని మాట్లాడుకొని సరి చేసుకోవచ్చు కదా అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నువ్వు సరి చేసుకోలేవు కూడా, అయిపోయింది నీ పని. జనంలో అయితే అయిపోయింది, పబ్లిక్లో లేదు కాబట్టే ఇవాళ వేరే ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ప్రలోభ పెట్టి పార్టీలో చేర్చుకుంటున్నావు నీ పదవిని కాపాడుకోవడానికి తప్ప మరొకటి కాదు. ఎవరు నీకు వ్యతిరేకం కాదు, కానీ నీకు నువ్వే మరి ఇదంతా క్రియేట్ చేసుకుంటున్నావు తప్ప మరొకటి కాదు అనేటువంటి సందర్భంగా దళితులకు వ్యతిరేకం నువ్వు. ముఖ్యంగా మాదిగలకు ఒక్క సీట్ ఇవ్వలేదు, బీసీలకు ఒక్క సీట్ ఇవ్వలేదు. ఇది చాలా బాధాకరం. పెత్తందారులంతా సుఖంగా ఉన్నారు, రియల్ ఎస్టేట్ బిజినెస్ దారులు మాత్రమే నీకు రోజు నీతోని ఇవాళ మరి కాలం గడుపుతుంది తప్ప ఎవరు నీ దగ్గరకు వచ్చే పరిస్థితులు కూడా లేవు. ఒక నియంతగా మారిపోయినావు, ఒక పెత్తందారివి, ఒక ఫ్యూడలిస్ట్వి, నువ్వు మెచ్యూరిటీ లేనటువంటి మనిషివి అని కూడా ఈ సందర్భ సమాజ స్థాపన కోసం అంబేద్కర్ మహనీయులు ఎంతో మంది ఆలోచించినటువంటి విధానాన్ని దెబ్బకొట్టి నీ సొంత రాజ్యం నడుపుతున్నావు. ఢిల్లీలో వాళ్ళందరినీ మిస్గైడ్ చేయడానికే రకరకాల ప్రలోభాలు పెట్టి ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని మొత్తం కొల్లగొడుతున్నావు అనేటువంటిది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ అమాయకులు పాపం, సోనియా గాంధీ దాకా సమస్య పోవటం లేదు, రాహుల్ గాంధీ దాకా ఈ సమస్యలు పోవటం లేదు. ఇది చాలా బాధాకరమని కూడా నేను మరొక బాధాకరమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా బక్క జడ్సన్ విషయంలో ఒకటే సందర్భంగా నేను వార్నింగ్ ఇస్తా ఉన్నా, ఆయనకి ఏదన్నా అయితే మాత్రం పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి గారిదే. ఆయన ఆయన సొంతం కోసం చేయటం లేదు, ఒక వ్యవస్థ కోసం పనిచేస్తా ఉన్నాడు, నిరుద్యోగుల కోసం పనిచేస్తా ఉన్నాడు. ఈ నిరుద్యోగులు అనేటువంటి వాళ్ళని పిలిచి మీరు ఎందుకు నీ ముఖం బాగుంటే వాళ్ళు ఎందుకు పిలిచి మాట్లాడవని నేను అడుగుతా ఉన్నాను. ఏదో లోపం ఉంది నీ దగ్గర. నువ్వు ఇవ్వాలనుకునే నిరుద్యోగులందరికీ న్యాయం చేయాలనుకునేది నిజమైతే నువ్వు ఎందుకు పిలువవు, ఎందుకు ఒక కమిటీ వేయవు? పిలిచి మాట్లాడితే ఎవరు మాత్రం ఏమంటారు నిన్ను? కాబట్టి ఏది ఏమైనా ప్రాణానికి ముప్పు ఉంది, జడ్సన్ ప్రాణాలకు ముప్పు ఉంది.
అదే కనుక జరిగితే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. గవర్నమెంట్ అనేటువంటిది ఆలోచన చేసుకొని నడవాల్సిన అవసరం ఉందని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తూ, బక్క జడ్సన్ గారికి నా పూర్తి మద్దతు ఉంటుంది, బడుగు బలహీన వర్గాల మద్దతు ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంటుంది, అందరిలో ఒక రేవంత్ రెడ్డిని తప్ప. కాబట్టి ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారు కూడా మద్దతు ఉన్నది అనిపించుకోవాలంటే బక్క జడ్సన్ గారితో మాట్లాడాలి. విద్యార్థి నాయకులతోటి, నిరుద్యోగ యువకులతోటి, అన్ని సంఘాలతో పిలిచి మాట్లాడమని నేను కోరుతా ఉన్నా. వీటన్నిటికీ కూడా ఒక కమిటీ వేయి, మంత్రుల కమిటీ వేయి ఒకటి, మంత్రుల కమిటీ వేసి సమస్యలు పరిష్కారం చేయడానికి మరి ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ, సంపూర్ణమైనటువంటి నా సహకారాన్ని బక్కా జడ్సన్తో ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నమస్కారం.